హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఇది Traveling లో ప్రతి ఒక్కరికి అవసరం అండి. అదేనండి పేపర్ సోప్. మనం ఎక్కడ వెళ్ళినా కూడా హ్యాండ్ వాష్లు అండ్ లిక్విడ్లు తీసుకెళ్తూ ఉంటాం కదండి. దాని బదులు ఇవి ఒక్కటి ఉంటే సరిపోతుందండి. ఇది ఎలా ప్రిపేర్ చేయాలంటే ఒక బౌల్లో కొన్ని వాటర్, ఎక్కువ లిక్విడ్ సోప్ కానీ హ్యాండ్ వాష్ కానీ తీసుకోవాలండి. ఇక్కడ నేను సంతూర్ హ్యాండ్ వాష్ తీసుకున్నాను. మనం సోపులు కొన్నప్పుడు ఈ లోపల ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా పేపర్స్ అనేటివి వస్తూ ఉంటాయి కదండి, అవి తీసుకోవాలి. అవి ఈ లిక్విడ్లో డిప్ చేయాలన్నమాట. ఒక 2 మినిట్స్ అలాగే ఉంచేసి రెండు వైపులా డిప్ చేసి ఆరబెట్టాలి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. తర్వాత ఇక్కడ నేను మొత్తం 2 తీసుకున్నాను అనమాట ఈ పేపర్స్ అనేటివి. ఈ పేపర్స్ ఒకవేళ ఈ పేపర్స్ లేకున్నా కూడా మనము మన ఇంట్లో ఆల్రెడీ టిష్యూస్ అనేటివి ఉండే ఉంటాయి కదండి, ఈ టిష్యూస్ని కూడా యూజ్ చేయొచ్చు అనమాట. ఈ టిష్యూస్ కూడా ఈ లిక్విడ్లో డిప్ చేయాలన్నమాట. లిక్విడ్ సోప్ అనేది కొంచెం ఎక్కువగా వేయాలండి. లిక్విడ్ సోప్ అయినా సరే, హ్యాండ్ వాష్ సోప్ అయినా సరే, హ్యాండ్ వాష్ అయినా సరే ఈ విధంగా వీటిని ఒక కార్డ్బోర్డ్ పైన వేసి బాగా డ్రై అవ్వనివ్వాలండి. మన ఛానల్లో వేస్ట్గా పడేసే మెటీరియల్ని ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు అనేది వాటికి వీడియోస్ అనేటివి ఉన్నాయండి. ఎవరైనా చూడనట్లయితే వెళ్ళి చెక్ చేయండి. వీడియోలో చూపించినట్టుగా ఇంకా వీడియోలోకి వచ్చేస్తే ఈ విధంగా వీటిని ఒక 2-3 అవర్స్ పాటు అలాగే వదిలేయాలండి. బాగా ఒట్టిగా ఆరిపోవాలన్నమాట. చూడండి, ఇలా అవ్వాలి, ఇలా గట్టిగా అయిపోవాలన్నమాట, ఏం వాటర్ అనేది ఉండకుండా. టిష్యూ పేపర్ కూడా చూడండి ఇలా ఈజీగా వచ్చేస్తుందో. ఇలా వచ్చేసిన వాటిని నేనైతే ఇక్కడ ఒక కాయిన్ తీసుకొని వీడియోలో చూపించినట్టుగా మెజర్మెంట్స్ గీసుకుంటున్నాను అనమాట. మీరైతే మామూలుగా స్క్వేర్ లాగానన్నా మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. నేనైతే ఇక్కడ కాయిన్తో వీడియోలో చూపించినట్టుగా అన్ని ఈ 2ని మెజర్మెంట్ చేసుకొని వాటిని ఆ సర్కిల్ లాగా కట్ చేసుకుంటున్నాను అనమాట, స్టోర్ చేసుకోవడానికి వీలుగా ఉండేటట్టు. ఇలా ఈ సోప్లో వచ్చిన పేపర్లన్నింటినీ ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకుంటున్నాను. ఇవి అయిపోయిన తర్వాత మనం ఆల్రెడీ టిష్యూ పేపర్ని కూడా మనం సోక్ చేసి పెట్టుకున్నాం కదండి, వాటిని మాత్రం ఈ రౌండ్స్లో కాకుండా వీడియోలో చూపించినట్టుగా టిష్యూని స్క్వేర్ షేప్లలో కట్ చేసుకుంటున్నానండి. చూడండి, చాలా సింపుల్. ఇవి రౌండ్ రౌండ్ షేప్లో ఏం అవసరం లేదండి, మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా టిష్యూస్ అన్నీ స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్నాను. వీటన్నిటిని నేను ఈ విధంగా స్టోర్ చేసి పెట్టుకున్నాను ఈ బాక్స్లో. మనం స్టిక్కర్స్ అవి ఇవి కొనుక్కుంటుంటప్పుడు బాక్స్లు అవి వస్తుంటాయి కదండి, బ్యాంగిల్స్, అలాంటి బాక్స్లలో స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఇవి క్యారీ చేసుకోవడానికి కూడా చాలా ఈజీ. ఇప్పుడు ఇది ఎలా యూజ్ అవుతుందో కూడా చూపిస్తాను చూడండి. ఇది ఒక బౌల్లో కొన్ని వాటర్ తీసుకొని ఒక పేపర్ తీసుకొని సోప్ పేపర్ని మనం ఇలా వాష్ చేసుకున్నామంటే సోప్తో వాష్ చేసుకున్నట్టే ఉంటుందండి సేమ్. ఇప్పుడు టిష్యూతో కూడా చూపిస్తాను చూడండి, చాలా సింపుల్. ఒక టిష్యూ పేపర్ తీసుకొని వాటర్లో తడిపేసుకొని వాష్ చేసుకున్నామంటే, ర్యాప్ చేసామంటే మనకు సోప్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇది Traveling లో కంపల్సరీ ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.